హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. ఫ్రెండ్స్, ఈ వీడియోలో ఇప్పుడిప్పుడే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ఇందిరమ్మ ఇండ్ల పథకానికి సంబంధించి మన యొక్క రాష్ట్ర ప్రభుత్వం పూర్తి విధి విధానాలను ఖరారు చేస్తూ ఉత్తర్వులు అయితే విడుదల చేసిందండి. సో ఇందులో భాగంగా అర్హతలు, అలాగే దీనికి సంబంధించినటువంటి కావలసినటువంటి ప్రూఫ్స్ ఏంటి కంప్లీట్గా అయితే మనకు ఈ వీడియోలో అయితే నేను మీకు క్లారిటీగా తెలియజేస్తాను. మన యొక్క రాష్ట్ర ప్రభుత్వం పూర్తి జీవోను కూడా విడుదల చేసింది. ఈ యొక్క ఇండ్లకు సంబంధించి మీరు ఎలా అప్లై చేసుకోవాలి, ఏమేమి డాక్యుమెంట్స్ కావాలి, ఎప్పటి నుంచి ఈ యొక్క ఇంటి స్థలాలని అలాగే ఇండ్లను కట్టుకోవడానికి మీకు డబ్బులు ఇస్తారు, కంప్లీట్ వివరాలన్నీ కూడా ఈ వీడియోలో నేను మీకు క్లారిటీగా తెలియజేయడం జరుగుతుంది. కాబట్టి స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. అలాగే మీ యొక్క ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్లో ఎవరైనా ఇల్లు లేని వారు ఉంటే వాళ్ళందరికీ కూడా ఈ వీడియోని షేర్ చేయండి. ఇక గవర్నమెంట్ నుంచి ప్రతి చిన్న అప్డేట్ కూడా మిస్ కాకుండా తెలుసుకోవాలనుకుంటే మీరు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని రెగ్యులర్గా ఫాలో అవుతుండండి. ఇక లేట్ చేయకుండా టాపిక్ని స్టార్ట్ చేద్దాం. ఫ్రెండ్స్, మన యొక్క తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం గతంలో ఈ యొక్క ఇందిరమ్మ ఇండ్లను మేము అధికారంలోకి వస్తే ప్రతి ఒక్కరికి కూడా పంపిణీ చేస్తామనేసి ప్రకటించింది కాంగ్రెస్ గవర్నమెంట్. ఈ యొక్క నేపథ్యంలో ప్రస్తుతం తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఇండ్లు లేనటువంటి వారందరికీ ఇండ్లు కట్టించేటువంటి పథకానికి శ్రీకారం అయితే రేవంత్ రెడ్డి గారు అయితే మనకు చుట్టబోతున్నారు. అందులో భాగంగానే ఇంటి స్థలం కూడా మనకైతే పంపిణీ చేస్తున్నారు కొంతమందికి. అలాగే ఇళ్లకు సంబంధించి సొంత భూమి కలిగిన వారికి ఇల్లు కట్టుకోవడానికి డబ్బులు అయితే ఇస్తున్నారు. సో టోటల్గా ఈ యొక్క రెండు ప్రాసెస్ అయితే స్టార్ట్ చేస్తున్నారు. దీనికి సంబంధించి ఇప్పుడిప్పుడే మన యొక్క తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఒక ఉత్తర్వులు అయితే జారీ చేసిందనమాట. సో మనకు ఒక నోటిఫికేషన్ అయితే వచ్చింది. ఆ నోటిఫికేషన్ ఇప్పుడు నేను మీకు క్లారిటీగా అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఫ్రెండ్స్, తెలంగాణలో 2024 కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చింది. ఎన్నికల హామీలో ప్రకటించినట్టుగానే ఇందిరమ్మ ఇళ్ల పథకాన్ని ప్రారంభించబోతుంది తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం. రాష్ట్ర వ్యాప్తంగా భూమి లేనటువంటి వారికి, నిరాశ్రయులైనటువంటి ప్రజలకు ప్రయోజనాలను అందించడమే ఇందిరమ్మ ఇళ్ల పథకాన్ని అమలు చేయనున్నారు. ఈ పథకం ప్రకారం ఇల్లు లేదా భూమి లేని వ్యక్తులకు ఇంటి నిర్మాణం కోసం ఉచిత భూమిని అంటే సైట్ని తీస్తారు. ఆర్థిక సాయంలో భాగంగా 5 లక్షల రూపాయల ఇంటి నిర్మాణం కోసం అవసరమైన వారికి అందిస్తారు. తెలంగాణ ఉద్యమకారులు లేదా యోధులు లేదంటే కార్యకర్తలు ఎవరైనా ఉంటే వాళ్ళందరికీ 250 గజాల ఇంటి స్థలం ఇస్తారు. 2023 తెలంగాణ అసెంబ్లీ ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ విజయం సాధించిన తర్వాత కాంగ్రెస్ మేనిఫెస్టో కింద అనేక పథకాలను ప్రారంభించింది. ఈ యొక్క పథకానికి సంబంధించి త్వరలో అమలు చేయబోతున్నారు. రాష్ట్రంలోని నిరాశ్రయులైనటువంటి ప్రజల సంక్షేమం కోసం ఉద్యమంలో యోధుల పట్ల గౌరవం కల్పించే ఏకైక పథకమే ఈ ఇందిరమ్మ ఇండ్ల పథకం. గత ప్రభుత్వ హయాంలో 14 లక్షల ఇళ్లకు పైగా నిర్మించగా సుమారు 11 లక్షల మంది ఈ పథకానికి అర్హులని అంచనా వేశారు. గత ప్రభుత్వంతో పోలిస్తే ఇళ్ల నిర్మాణ నమూనా కూడా మారిపోయింది. ప్రకటించిన ఖర్చు ప్రయోజనం ఎక్కువగా ఉన్నందున ఇది మరింత సౌకర్యంగా పెద్దదిగా ఉంటుందని భావిస్తున్నారు.
ఇందిరమ్మ ఇళ్ల పథకాన్ని 2025 సంక్రాంతి తర్వాత అమలు చేస్తారని రాష్ట్ర ప్రభుత్వం తెలిపింది. కాబట్టి అర్హత ప్రమాణాలకు అనుగుణంగా ఉన్న లబ్ధిదారులందరి నుంచి ప్రయోజనం పొందవచ్చు. ఇందిరమ్మ ఇళ్ళు అనే ఈ యొక్క ఇందిరమ్మ లేదా Integrated Novel Development in Rural Areas Model Municipal Areas Indiramma స్కీమ్ని పోలి ఉంటుంది. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ప్రవేశపెట్టిన స్కీమ్ ఈ పథకం కింద అందించే స్వారూప్యాలను కూడా మనం చూడవచ్చు. కాంగ్రెస్ మేనిఫెస్టో కింద ఎంతో ఆసక్తిగా ఎదురు చూస్తున్న పథకం Telangana State Housing Corporation Limited ద్వారా ప్రారంభించబడింది. అర్హులైన లబ్ధిదారులు ఆన్లైన్లో కూడా మీరు దరఖాస్తు చేసుకుని ప్రయోజనాలను పొందొచ్చు. ఇందిరమ్మ ఇండ్ల పథకానికి సంబంధించి కావాల్సినటువంటి ప్రూఫ్స్ చూస్తే ఆధార్ కార్డు, చిరునామా లేదా నివాస ధృవీకరణ పత్రం, ఆదాయ ధృవీకరణ పత్రం అంటే income certificate, mobile number, bank ఖాతా వివరాలు, పాస్పోర్ట్ సైజ్ ఫోటోలు, రేషన్ కార్డు, స్థలం యొక్క పత్రం. సో గుర్తుపెట్టుకోండి, మనకు సొంత భూమి కలిగి ఉండి ఈ యొక్క ఇంటి కోసం మనం డబ్బులు కోసం మనైతే అప్లికేషన్ పెట్టుకోవడానికైతే మాత్రం మీరు ఈ యొక్క ప్రూఫ్స్ అయితే కలిగి ఉండాలి. ఒకసారి చెప్తాను చూడండి. ఆధార్ కార్డు, నివాస ధృవీకరణ లేదా చిరునామా రుజువు. సో మీకు రెసిడెన్షియల్ ప్రూఫ్ అనమాట. సో దీనికోసం మీకు ఒక కావాల్సి ఉంటుంది. అలాగే ఆదాయ ధృవీకరణ పత్రం, మొబైల్ నంబరు, బ్యాంక్ ఖాతా వివరాలు, పాస్పోర్ట్ సైజ్ ఫోటోలు, రేషన్ కార్డు, మీకు ఇంటికి సంబంధించినటువంటి సొంత స్థలం ఉన్నట్లుగా పట్టా, లేకపోతే మీకు ఇంటి పన్ను కట్టుంటారు కదా, ఆ పేపర్స్ అయితే గవర్నమెంట్కి సబ్మిట్ చేయాలి. అవి సబ్మిట్ చేస్తే మీకు మీ యొక్క ఎలిజిబిలిటీని, క్రైటీరియాని చెక్ చేస్తారు. మన యొక్క విలేజెస్లో, గ్రామాల్లో మనకు గ్రామ సభలు అయితే పెడతారండి. గ్రామ సభలు పెట్టి గ్రామ సభల్లో ఎలిజిబిలిటీ సాధించిన వారిని మాత్రం ఈ యొక్క అర్హులను అయితే ప్రకటించి వాళ్ళకి సొంత ఇల్లు కట్టుకోవడానికి అవకాశం అయితే కల్పిస్తారు. ఇక రెండోదిగా దీనికి మనం ఎలా అప్లై చేసుకోవాలనే దానికి సంబంధించి చూస్తే ప్రజా పరిపాలన దరఖాస్తు ఫారాన్ని డౌన్లోడ్ చేసుకోవాలి. ప్రజా పరిపాలన దరఖాస్తు మొదటి పేజీలో మీ యొక్క అభ్యర్థిత్వ వివరాలను నమోదు చేయాలి. అప్లికేషన్ రెండవ పేజీలో ఇందిరమ్మ ఇళ్ల కాలంతో మనం చూసుకోవాలి. మీరు ఇల్లు లేని వ్యక్తి అయితే 1.1లో టిక్ చేయండి. మీరు తెలంగాణ రాష్ట్ర కుటుంబానికి చెందిన స్వాతంత్ర సమరయోధులైతే 2.2లో వరుసలో టిక్ చేయండి. ఎఫ్ఐఆర్ వివరాలతో సహా నమోదు చేయండి. సో మీరు స్వాతంత్ర అంటే మనకు తెలంగాణకి మనకు రాష్ట్రం ఏర్పడేటప్పుడు చాలామందికి కేసులు పెట్టారు కదా. సో స్వతంత్ర సమరయోధులు అందరి మీద కేసులు పెట్టారు. ఆ కేసులకు సంబంధించినటువంటి ఎఫ్ఐఆర్తో సహా మీరైతే ఫిల్ చేయాల్సి ఉంటుంది. ఎందుకంటే మీకు ఫ్రీగా ఇంటి స్థలం కూడా ఇస్తారు కాబట్టి. దరఖాస్తుదారు కాకుండా కుటుంబంలో ఎవరైనా తెలంగాణ ఏర్పాటు కోసం ప్రాణత్యాగం చేసినట్లయితే మరణ ధృవీకరణ పత్రం నెంబర్తో సహా వారి వివరాలను కూడా నమోదు చేయండి. అంటే మీరు కాకుండా మీ కుటుంబంలో ఎవరైనా తెలంగాణ ఉద్యమంలో మరణించి ఉంటే వాళ్ళకి సంబంధించినటువంటి ఆ యొక్క ఆ డెత్ సర్టిఫికేట్ని కూడా మీరు పెట్టి డీటెయిల్స్ అయితే ఎంటర్ చేయండి. చివరగా నాలుగో పేజీలో మీరైతే సంతకం చేయాలి. మీ యొక్క దరఖాస్తు మండల గెజిట్ అధికారిని సంప్రదించండి. తర్వాత గెజిట్ అధికారి మీ దరఖాస్తుకు రెఫరెన్స్ నెంబర్ అయితే అందిస్తారు. సో ఈ విధంగా అయితే చేయాలి. ఇక రెండో పద్ధతి దరఖాస్తు చేయడానికి అయితే మనం చూసుకుంటే అధికారిక వెబ్సైట్కి అయితే మనం వెళ్ళిపోయేసి మీరు హోమ్ పేజీలో అప్లై ఆన్లైన్ బటన్ అనే పైన క్లిక్ చేసుకొని మీ పేరు, చిరునామా, ఆధార్ కార్డ్ నెంబర్ లాంటి అవసరమైనటువంటి సమాచారాన్ని అంతా కూడా అయితే మీరు నింపి మీకు కావాల్సినటువంటి కొన్ని ప్రూఫ్స్ అయితే అడుగుతారు. ఆ ప్రూఫ్స్ ప్రకారం మీరు అప్లోడ్ చేసి మీరు కింద సబ్మిట్ చేస్తే సరిపోతుంది. ఈ యొక్క దశలను అనుసరించి మీరు ఇందిరమ్మ ఇండ్ల పథకానికి విజయవంతంగా దరఖాస్తు చేసుకోవచ్చు. అయితే ఈ పథకానికి అర్హత వివరాలు చూసుకున్నట్లయితే ముఖ్యంగా ఇందిరమ్మ ఇళ్ల పథకానికి అర్హత పొందేందుకు దరఖాస్తుదారులు తప్పకుండా కింది ప్రమాణాలను పూర్తి చేయాలి. దరఖాస్తుదారులు తప్పనిసరిగా తెలంగాణలో శాశ్వత నివాసి అయి ఉండాలి. తెలంగాణలో మన ఖచ్చితంగా శాశ్వతంగా కాపురం ఉంటున్నటువంటి వ్యక్తి అయి ఉండాలి. దరఖాస్తుదారుడు తన పేరు మీద భూమి, ఆస్తి లేదా ఇల్లు కలిగి ఉండకూడదు, లేదా పూర్వీకుల ఆస్తిని పొంది ఉండకూడదు. ఇది చాలా ఇంపార్టెంట్, గుర్తుపెట్టుకోండి. మళ్ళీ ఇంకొకసారి రిపీట్ చేస్తాను. దరఖాస్తుదారుడు తన పేరు మీద భూమి లేదా ఆస్తి, ఇల్లు కలిగి ఉండకూడదు. పూర్వీకుల ద్వారా ఆస్తిని కూడా పొంది ఉండకూడదు. అంటే ఇల్లు లేనటువంటి వాళ్ళు టోటల్గా అయితే చెప్పాలంటే, సో మీకు మీ పేరు మీద 5 ఎకరాలు, 10 ఎకరాలు భూమి లేకుండా ఇట్లా ఉండాలన్నమాట. సో తర్వాత రాష్ట్రంలో ఆర్థికంగా వెనుకబడిన వర్గాలు ఈ పథకానికి దరఖాస్తు చేసుకోవడానికి అర్హులు. 250 గజాల భూమిని పొందడానికి దరఖాస్తుదారుడు తెలంగాణ ఉద్యమం లేదా యోధులై ఉండాలి, ఉద్యమకారుల్లో ఒకరై ఉండాలి. సో ఈ యొక్క మనకు రూల్స్ ప్రకారంగా అయితే మనకు ఇచ్చారన్నమాట. అయితే ఫస్ట్ ఆఫ్ ఆల్ మన యొక్క రాష్ట్ర ప్రభుత్వం ఏం చెప్తుందంటే ఈ యొక్క ఇందిరమ్మ ఇండ్లకు సంబంధించి మనకు ఫస్ట్ అంటే మొట్టమొదటి దశలో మనకు టోటల్గా ఈ యొక్క ఇండ్లకు సంబంధించి ఎవరెవరికి ఇల్లు నిర్మించిస్తారంటే మనకు మొదటి విడతలో నివాస స్థలం ఉన్నవారికి ఇండ్లు నిర్మించిస్తారంట. అంటే ఎవరికైతే ఇంటి స్థలం ఉంటుందో వాళ్ళకి ఫస్ట్ విడతలో ఇళ్ళు అయితే నిర్మించిస్తారు. ఇక రెండో విడతలో వచ్చేసి ప్రభుత్వమే నివాస స్థలంతో పాటు ఇందిరమ్మ ఇండ్లు నిర్మించిస్తారు. అంటే ఇంటి స్థలం గవర్నమెంటే ఇస్తుంది, ఇల్లు కూడా గవర్నమెంటే కట్టిస్తుంది. సో ఎవరెవరికి ఇంటి స్థలంతో పాటు ఇల్లు కట్టిస్తుంది అని అంటే మొట్టమొదటి విడతలో వికలాంగులు, ఒంటరి మహిళలు, అనాథులు, వితంతువులు, ట్రాన్స్జెండర్లు, సఫాయి కర్మచారులకు అత్యంత ప్రాధాన్యత ఇవ్వాలని అధికారులకు సూచించింది తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం. గత ప్రభుత్వం ఇండ్ల నిర్మాణ కాంట్రాక్ట్ వ్యవస్థ ఉండేదని, ఇప్పుడు ఆ వ్యవస్థను రద్దు చేసి లబ్ధిదారులే ఇండ్లు నిర్మించుకునే అవకాశం కల్పించామన్నారు. లబ్ధిదారులు తమ సౌలభ్యాన్ని బట్టి 400 చదరపు అడుగులకు తగ్గకుండా ఎంత విస్తీర్ణంలోనైనా ఇల్లు నిర్మించుకోవచ్చని, చివరికి లబ్ధిదారుల వరకు ఇండ్లు మంజూరు చేసి నిర్మించే బాధ్యత ఇందిరమ్మ ప్రభుత్వం అనేదేనని ఆయన మరోమారు స్పష్టం చేశారు. ఈ కార్యక్రమంలో హౌసింగ్ స్పెషల్ సెక్రటరీ వారందరూ కూడా అయితే ఖచ్చితంగా భాగస్వాములు అవుతారని మన యొక్క రాష్ట్ర ముఖ్యమంత్రి మనకు ఈ విధంగా అయితే ఇచ్చారన్నమాట. సో బాగా గుర్తుపెట్టుకోండి. మనకు ముఖ్యంగా చూసుకున్నట్లయితే సొంత ఇంటి స్థలం ఇచ్చి ప్లస్ ఇల్లు కట్టుకోవడానికి అయితే అది రెండో విడత కింద వెళ్ళిపోతుంది. మొదటి విడతలో ముఖ్యంగా చూసుకున్నట్లయితే ట్రాన్స్జెండర్లు, వికలాంగులు, ఒంటరి మహిళలు, అనాథలు, వితంతువులు, సఫాయి కర్మచారులు. సో ఈ యొక్క కేటగిరీకి సంబంధించిన వారికి మాత్రం ఫస్ట్ ఆఫ్ ఆల్ కట్టిస్తారు. అంటే ఈ యొక్క ఇల్లులు కట్టుకునే దానికి బాగా ఆలోచించండి. 400 చదరపు అడుగులకు తగ్గకుండా మీరు ఎంతైనా 500 కట్టుకోవచ్చు, 600 కట్టుకోవచ్చు, మీ యొక్క ఆ స్తోమతను బట్టి. అయితే ఎవరైతే ఇండ్లు నిర్మించుకుంటారో వాళ్ళకు వచ్చేసి ₹5,00,000 వరకు ఈ యొక్క ఇందిరమ్మ ఇండ్ల పథకం కింద మన యొక్క రాష్ట్ర ముఖ్యమంత్రి సీఎం రేవంత్ రెడ్డి గారు నేరుగా విడతల వారీగా ఖాతాలు అయితే వేస్తారండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ మనకు బేస్ కట్టుకోగానే బేస్ బిల్ అయితే వస్తుంది. తర్వాత మనం లింట్ల మయానికి మనం 3 అడుగులు 4 అడుగులు గోడ కట్టుకుంటే, అంటే కిటికీలు స్టార్టింగ్ అని మనం కట్టుకుంటే దానికి ఒక బిల్లు వస్తుంది. అక్కడి నుంచి మళ్ళీ మనం ఆ లింటిల్ మయానికి అంటే 7 అడుగులు గోడ కనుక కట్టుకున్నాం అనుకోండి, సో అక్కడ మనకు కిటికీల మయానికి కట్టుకుంటే అక్కడ మరొక బిల్ అయితే వస్తుంది. అక్కడి నుంచి మనం స్లాబ్ మట్టానికి ఖాయం చేసుకుంటే అక్కడ మరో బిల్లు వస్తుంది. సో అక్కడ మనం స్లాబ్ అనేది వేసిన తర్వాత మరొక బిల్లు వస్తుంది. స్లాబ్ వేసేసిన తర్వాత మనకు బిల్లు వచ్చిన తర్వాత ఆ డబ్బులతో మనం చుట్టూ మనం కొన లోపల బయట కానీ ప్లాస్టర్స్ కానీ చేసుకుంటే తర్వాత లాస్ట్ ఫైనల్ బిల్ అయితే పడుతుంది. సో టోటల్గా ఈ విధంగా మనకు మన యొక్క తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఇండ్లు లేనటువంటి వారికి ఇండ్లు నిర్మించుకునేందుకు ₹5,00,000 అయితే టోటల్గా మనకు ఈ యొక్క విడతల వారికి ఇస్తారు. ఇండ్లు ఇళ్ల స్థలం రెండూ లేనటువంటి వారికి కూడా ఇళ్ల స్థలం ఇచ్చి ఇల్లు అయితే వాళ్ళే కట్టిస్తారు. సో ఫ్రెండ్స్, ఇదండి టోటల్గా ఈ యొక్క స్కీమ్కి సంబంధించి మీరు అప్లై చేసుకోవాలనుకుంటే ఇప్పుడు నేను చెప్పినటువంటి డాక్యుమెంట్స్ తీసుకొని నేను చెప్పినటువంటి విధానంలో మీరు ఆన్లైన్లో కావాలంటే ఆన్లైన్ చేసుకోవచ్చు, లేదా ఆఫ్లైన్లో కావాలంటే ఆఫ్లైన్ చేసుకోవచ్చు. వీడియో కింద నేను మీకు ఈ యొక్క వెబ్సైట్ లింక్ కూడా ఇచ్చాను. ఆ లింక్ ద్వారా మీరు ఈజీగా అయితే ఈ యొక్క పని అంతా కూడా చేసుకోవచ్చు. ఫ్రెండ్స్, వీడియో కనుక మీకు నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. మీ యొక్క ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్లో ఇల్లు లేనటువంటి వారు ఎవరైనా ఉంటే వాళ్ళకి ఈ వీడియోని షేర్ చేసి వాళ్ళని అయితే మీరు రెగ్యులర్గా మీరు మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతూ ఉండండి. Thank you for watching.